మూడు చింతలపల్లి మండల కేంద్రంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ గారి మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ మమిండ్ల మల్లేష్ యాదవ్, తాండూరి నరసింహలు, కిసరి నరసింహలు, దామోదర్ రెడ్డి, నరసింహులు, వెంకటేష్, వంక భూపాల్ రెడ్డి, కొమరయ్య, హరిమోహన్ రెడ్డి, మండల యువజన నాయకులు కిసరి భానుచందర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అధ్యక్ష, మన స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మూడుచింతలపల్లి మండలంలో మండల కేంద్రంలోని వీరారెడ్డి బొమ్మ దగ్గర ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఆయన మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మునుముందుకు పోతున్నాయి. అదే బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుంచి ఆరోగ్యశ్రీ కానీ 108 కానీ నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు రేషన్ కార్డులు కానీ మనం రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే వచ్చిన రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మళ్ళా మన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కానీ, ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ మరియు 108 కానీ అన్ని సక్రమంగా మన ప్రభుత్వంలో జరుగుతున్నాయి కాబట్టి ఆయనకు గుర్తు చేసుకుంటూ దాని వల్ల అర్పించడం జరిగింది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!